సారీరా, నువ్వు నాకు ప్రేమతో రాఖీ కట్టావు కానీ నీకు ఇవ్వడానికి నా దగ్గర డబ్బులు లేవు.
నీ దగ్గర డబ్బులు ఆశించి నేను రాఖీ కట్టానా ఏంటి? ఏదో నా సంతోషం కోసం కట్టానంతే.
ఆర్తి, మీ అన్నీకి రాఖీ కట్టేశావా?
హా, నేను ఇప్పుడే మా అన్నయ్యకి రాఖీ కట్టాను. నువ్వు మీ అన్నయ్యకి కట్టేశావా?
హా, కట్టేశాను. మా అన్నయ్య నాకు 1000 రూపాయలు ఇచ్చాడు. మరి మీ అన్నయ్య నీకెంత ఇచ్చాడు? అయినా మీ అన్నయ్యకి జాబే లేదు, ఇంకా డబ్బులేమి ఇస్తాడులే.
ఏం కాదు, ఈరోజు మా అన్నయ్య నాకు 5000 ఇచ్చాడు.
అదేంట్రా, నేను నీకేమి ఇవ్వలేదు కదా, తనతో ఎందుకు అబద్ధం చెప్పావు?
చెల్లి రాఖీ కడితే కనీసం అన్నయ్య రూపాయి కూడా చేతిలో పెట్టలేకపోయాడని అందరూ నేను తక్కువగా అనుకోవడం నాకు నచ్చదన్నయ్య, అందుకే అలా చెప్పాను. అయినా రాఖీ కట్టినందుకు మీరు డబ్బులు గిఫ్ట్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మా అన్నయ్యలందరూ హ్యాపీగా ఉంటే చాలు, అదే మా చెల్లెళ్ళందరికీ పెద్ద గిఫ్ట్.
అన్నీ నీకు అన్నే చూడు, చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా, ప్రాణమైన చెల్లిస్తానమ్మా.
సారీరా, నువ్వు నాకు ప్రేమతో రాఖీ కట్టావు కానీ నీకు ఇవ్వడానికి నా దగ్గర డబ్బులు లేవు.
నీ దగ్గర డబ్బులు ఆశించి నేను రాఖీ కట్టానా ఏంటి? ఏదో నా సంతోషం కోసం కట్టానంతే.
ఆర్తి, మీ అన్నీకి రాఖీ కట్టేశావా?
హా, నేను ఇప్పుడే మా అన్నయ్యకి రాఖీ కట్టాను. నువ్వు మీ అన్నయ్యకి కట్టేశావా?
హా, కట్టేశాను. మా అన్నయ్య నాకు 1000 రూపాయలు ఇచ్చాడు. మరి మీ అన్నయ్య నీకెంత ఇచ్చాడు? అయినా మీ అన్నయ్యకి జాబే లేదు, ఇంకా డబ్బులేమి ఇస్తాడులే.
ఏం కాదు, ఈరోజు మా అన్నయ్య నాకు 5000 ఇచ్చాడు.
అదేంట్రా, నేను నీకేమి ఇవ్వలేదు కదా, తనతో ఎందుకు అబద్ధం చెప్పావు?
చెల్లి రాఖీ కడితే కనీసం అన్నయ్య రూపాయి కూడా చేతిలో పెట్టలేకపోయాడని అందరూ నేను తక్కువగా అనుకోవడం నాకు నచ్చదన్నయ్య, అందుకే అలా చెప్పాను. అయినా రాఖీ కట్టినందుకు మీరు డబ్బులు గిఫ్ట్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మా అన్నయ్యలందరూ హ్యాపీగా ఉంటే చాలు, అదే మా చెల్లెళ్ళందరికీ పెద్ద గిఫ్ట్.
అన్నీ నీకు అన్నే చూడు, చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా, ప్రాణమైన చెల్లిస్తానమ్మా.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.